శ్రీం శ్రీ అయి నమః. కలవు వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన అందరి సుఖ శుభాల కోసం, సౌభాగ్యం కోసం మన ఛానల్ కొత్తగా రూపొందించిన కార్యక్రమం ఈ శ్రీ లక్ష్మీ ఆరాధన. ఈ కార్యక్రమంలో శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన సాధ్యమైనంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అందించాలని, షేర్ చేయాలని, వీడియోల రూపంలో మీకు మరింత దగ్గర కావాలని ఆశిస్తూ ఒక సరికొత్త కార్యక్రమాన్ని రూపొందించామండి. ఇందులో మీకు మీరు చేయకూడనివి, మీరు చెయ్యవలసినవి రెండూ కూడా అనేక రకాల ఇష్యూస్, మన మోడర్న్ లైఫ్లో మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, చెయ్యకూడని పనులు, చేసేస్తున్న పనులు అన్నింటిని గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా అలాంటిదే. కనుక మనందరికీ అత్యంత ఉపయోగకరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక మన ఛానల్ని ఆలస్యం చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి యాక్టివేషన్లో చేసి ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకుంటే ఏ ఒక్క నోటిఫికేషను, ఏ ప్రోగ్రామ్ మీరు మిస్ కాకుండా ఉంటారండి. ఇంక ఇవాళ నేను చెప్పబోతున్న అంశం ఏమిటి అంటే బట్టల బీరువా. అదే ఆల్మోస్ట్ ఆల్ చాలామందికి డబ్బుల బీరువా, మనం వాల్యుబుల్స్ దాచుకునే ఐరన్ సేఫ్. మామూలుగా బీరువా, గోద్రేజ్ బీరువా ఏ ఉంటాయి కదా, బీరువాలు పెట్టుకుంటాం మనం. కబ్బోర్డ్ కల్చర్ ఇప్పుడు వచ్చేసింది, కానీ బీరువాలు తర్వాత ఏదైనా సరే పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాగ పెట్టుకునేటప్పుడు మనం చేసే ఒక తప్పు త్వరలోనే బీరువాని ఖాళీ చేయిస్తుంది. ఇప్పుడు మీరు ఐరన్ సేఫ్లో డబ్బులు పెట్టుకుంటారు, ఏవో పర్సులో నెల జీతాలు పెట్టుకుంటారు, రొటీన్ ఖర్చులకి, బడ్జెట్కి మీ డబ్బులన్నీ అందులో పెట్టుకుంటారు. మన కష్టార్జితం, మనం తెచ్చుకున్నవి ఏవో మన ఖర్చులు, మన స్తోమతకి సరిపడా అందులో ఉంచుకుంటాం. అలాగే మన స్తోమతకి సరిపడా తెచ్చుకున్న బంగారం, ఏవో వస్తువులు, వాల్యుబుల్స్ అన్నీ అందులో దాచుకుంటాం. అలా దాచుకున్నవి మనం చేసేటటువంటి ఈ నేను ఇప్పుడు చెప్పబోతున్న ఈ చిన్న చిన్న పిచ్చి పనుల వల్ల త్వరలోనే అందులో ఉన్న వాల్యుబుల్స్ నగలైతే తాకట్టులోకి, డబ్బు అయితే ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయండి. ఆల్మోస్ట్ సేఫ్ ఖాళీ అవుతుంది. అంటే మన లైఫ్ అన్సేఫ్ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. అలాగ చేసే తప్పులు ఇప్పుడు మీకు చెప్తాను ఒక రెండు. అది మన వాళ్ళు ఎవరు చేయకుండా అందరూ కూడా లక్ష్మీకరంగా ఉండాలని, అలాగే లక్ష్మీ ప్రసన్నత పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఈ రెండు తప్పుల్లో మొదటి తప్పు ఏంటంటే, మన బీరువా లాకర్లో స్టీలు వాచీలు, ఇనుముతో తయారైన వస్తువులు ఉంచటం అండి. ఇది ఫస్ట్ థింగ్. చాలామంది ఏం చేస్తారంటే బాగా పెద్ద కంపెనీ వాచి అని చెప్పి ఒక వాచి కొనుక్కుంటారు. ఏదో కొంత డబ్బు ఎక్కువ ఉంటుంది ఆ వాచి, డబ్బు కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ధర ఎక్కువ ఉంటుంది దాన్ని. ఆ రేట్ ఎక్కువ ఉన్న వాచీని కొని బయట పెడితే పిల్లలు పారేస్తారని కానీ, లేకపోతే విరిచేస్తారని కానీ, మర్చిపోతామని కానీ, పని మనుషులు ఎవరైనా ఉంటే ఏదైనా గాయబని కానీ భయానికి బీరువాలో దాచుకుంటారండి. ఆ దాచుకోవడం ఎక్కడ దాచుకుంటారంటే బట్టల ప్లేసులో దాచుకోరు పొరపాటును కూడా. నేను ఘంటాపదంగా చెప్పగలను, లాకర్లో పెట్టుకుంటారు. చాలామంది లాకర్లో పెట్టుకుంటారు. ఎందుకు బట్టల దగ్గర దాచుకోరంటే బట్టలు తీసినప్పుడు అది పడిపోతుందన్న భయానికి అలా దాస్తారండి. స్టీలు సంబంధ, ఇనుము సంబంధ, అల్యూమినియం సంబంధ వస్తువులు ఏవైనా సరే డబ్బుల సేఫ్లో అలా మధ్యలో ఉంటుంది కదా ఇలాగా, అందులో గనక పెట్టుకున్నట్లయితే త్వరలోనే అందులో ఉన్న బంగారం, ఆ బంగారం లేదా వెండి మీకు కలిగిన వస్తువులు తాకట్టులోకి వెళ్ళిపోతాయి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇదైతే 100% నిజం. ఎందుకు అనంటే మహాలక్ష్మి ఇనుముని ఇష్టపడదు. అంటే ఐరన్ సేఫ్లన్నీ ఇనుములోనే ఉంటాయి, అది నాకు తెలుసు. మీరు అంత వేగంగా అప్పుడే దూసుకొచ్చేయకండి మాటలతో. ఐరన్ సేఫ్లన్నీ ఇనుములోనే ఉంటాయి, ఆఖరికి బ్యాంక్ లాకర్లు కూడా ఇనుములోనే ఉంటాయి. కానీ అందులో మనం పెట్టే వస్తువులు ఇనపవి కాకూడదు, ఇనప వస్తువులు వద్దు. కేవలం డబ్బు అంటే కరెన్సీ నోట్లు, నాణెములు, మీ నగలు, పట్టీలు, ముఖ్యమైనటువంటి ఏవో మీకున్న వస్తువులు. అంటే వస్తువులు అంటే ఇలాంటివి కావు, ధన సంబంధ, బంగారు వెండి సంబంధ వస్తువులు, ఆ తర్వాత డాక్యుమెంట్స్, ఇవి దాచుకోండి. అంతేగాని వాచీలు, ఖరీదైన కళ్ళద్దాలు, కొంతమంది అదేదో కంపెనీ కళ్ళద్దాలు కొనుక్కుంటారు, రంగు కళ్ళద్దాలు. అలాంటి రంగు కళ్ళద్దాలు కూడా లాకర్లో పెట్టుకుంటారు, అంటే సేఫ్లో పెట్టుకుంటారు. పాపం పడిపోతాయనో పిల్లలు ఏవో రకరకాల several reasons that is wrong. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. ఇదొకటి మర్చిపోకుండా గుర్తు చేసుకోండి, మీరే గుర్తు ఉంచుకోండి. తర్వాత రెండో తప్పు ఏంటి అని అంటే దేవుళ్ళ దగ్గర నుంచి తెచ్చినవి. అంటే కొంతమంది చాలామంది చేసే పని ఇది, వాళ్ళు కూడా అలాగే చెప్తూ ఉంటారు. ఎందుకలా చెప్తారో మరి నాకైతే తెలీదు. దేవుడి దగ్గర నుంచి తెచ్చినవి ఏమంటారు, శేషవస్త్రాలు ఇస్తూ ఉంటారు. ఏమైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనం ఏదైనా పెద్ద ఆరాధన ఏమైనా చేయిస్తే కనుక ఒక జాకెట్ ముక్క, కండువా లాంటిది ఇస్తూ ఉంటారు. అవి తీసుకొచ్చి సేఫ్లో భద్రంగా దాస్తూ ఉంటారు. పొరపాటును కూడా అలా చేయొద్దండి. వాటిని ఒక కవర్లో పెట్టి బీరువాలో ఎక్కడ పెట్టుకోండి. మీరు రొటీన్ రోజువారీ వస్తువుల్లో కాకుండా ఇంకెక్కడన్నా పెట్టుకోండి. తర్వాత మూడో అంటే దేవుడివి ఎందుకు పెట్టకూడదు దేవుడివి అని అంటే దానికి కూడా రీజన్ చెప్తాను నేను. ఎందుకంటే అది శేషవస్త్రాలు అని చెప్పి వాళ్ళు కప్పేవి కానీ ఇచ్చేవి కానీ నేరుగా దేవుడి ఒంటి మీద నుంచి వచ్చినవి కావండి. అంటే విగ్రహం తాలూకు కట్టుబడి పంచెలు గట్రా కావు అవి. అనేక రకాలైనటువంటి వ్యక్తులు, భక్తులు వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి తెచ్చి పంచ, కండువ, చీర, జాకెట్టు ఇస్తే అవన్నీ వేలం వేస్తారు చూడండి. అలా ఎవరెవరో వారి వారి కోరికలతో తెచ్చినటువంటి వస్తువులని వేరేగా కొన్ని సెట్లు ఉంచి భగవంతుడికి సమర్పించినవే కాదనలేదు, అయినప్పటికీ కూడా ఉంచి వాటిని ఎక్కువగా పూజలు చేయించుకునే వాళ్ళకి ఆ కండువా ప్రసాదంగాను, శ్రీవారి కండువా కానీ, ఏ దేవుడైతే ఆ దేవుడు కండువా కానీ, జాకెట్ ముక్క కానీ ఇస్తూ ఉంటారు. అవి వేరెవరి కోరికలకో ముడుపులవి, వేరెవరి కోరికలకో సమర్పించుకున్నవి. అవి మనం తెచ్చుకుని మన బీరువా సేఫుల్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే గుడిలో వాళ్ళు ఇచ్చారు కాబట్టి పవిత్రంగా ఒక దగ్గర ఒక కవర్లో పెట్టి పెట్టుకోండి, అంతే. ఎప్పుడైనా మీరు ఏదైనా బొమ్మల కొలువులు పెట్టినప్పుడు కానీ, లేకపోతే ఇట్లా ఇప్పుడు బొమ్మల కొలువులే లేవనుకోండి, ఏదైనా దసరా లాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఎవరికైనా ఏవైనా వస్తువులు పెట్టినప్పుడు, ఏమైనా డెకరేషన్ సామాగ్రి కింద పేర్చకూడదు అనుకున్నప్పుడు అవి వేసుకుని చక్కగా పెట్టుకోండి. మీరు వాడకండి, వాడకుండా అలా చేసుకోండి. ఆ విధంగా చేసుకోవాలి తప్ప అవి తీసుకెళ్ళి బీరువాల్లో పెట్టడం అనేది ఇంకొక రాంగ్ అండి. ఈ రెండు విషయాల్ని మీరు గుర్తుంచుకోండి. ఇనుప వస్తువులు గట్రా పెట్టకండి. నేను చెప్పిన వీడియోని మళ్ళీ ఒకసారి చూడండి, చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. పొరపాటున కూడా వీటి వలన ఉన్న బంగారం కూడా వెళ్ళిపోతుంది. ఇంకోటి ముఖ్యమైన పాయింట్ మరొకటి గుర్తుకొచ్చింది ఇప్పుడు. మూడోది ఏంటంటే, ఎంత అక్క చెల్లెళ్ళైనా, ఎంత తల్లి కూతుళ్ళైనా కూడా పెళ్ళైన తర్వాత అత్తగారి సొమ్ములు కానీ, తల్లి సొమ్ములు కానీ, ఆమె తాలూకా గృహిణి ఇంటి గృహలక్ష్మి తాలూకా సామాగ్రి కానీ, ఆమె సామాను తప్ప, ఆమె నగలు తప్ప ఆ సేఫ్లో వేరొకరి బంగారాన్ని తెచ్చిపెట్టకండి. మీరు పెళ్ళై వెళ్ళిపోయిన తర్వాత మీ అక్క చెల్లెళ్ళైనా మీకు పరాయి వాళ్లే, మీ తల్లి అయినా పరాయి స్త్రీ అవుతుంది, పరాయిదే అవుతుంది ఆవిడ కూడాను. తర్వాత మీ అత్తగారు కూడా మీకు చెందని ఆవిడ.
మీ తల్లితో సమానం ఆవిడ, తల్లి కంటే ఎక్కువగా చూడాలి అత్తగారిని, ఒప్పుకుంటాము. కానీ ఆవిడ బంగారం తీసుకొచ్చి మీ సేఫ్లో దాచుకోకూడదు. ఆవిడ బంగారాన్ని ఒక జాగ్రత్త పెట్టాలి. పెట్టి ఆ డబ్బాల్ని కావాలంటే మీ బీరువాలో పెట్టుకోవచ్చు, కానీ బట్టలు అంటే బంగారం పెట్టుకునే సేఫ్లో మాత్రం మీ భార్యాభర్తలవి ఉండాలి, మీకు సంబంధించిన ఆస్తిపత్రాలు ఉండాలి, మీరు సంపాదించుకున్న ధనం ఉండాలి, మీరు పెట్టుకునే బంగారం ఉండాలి, అంతే. సో ఈ వీడియో మీకు అర్థమైందని, మీరు అర్థం చేసుకున్నారని, నెగిటివ్గా తీసుకోలేదని ఆశిస్తూ మరొక ధన సంబంధ విషయంతో మళ్ళా మేము ముందుకు వస్తాను. ఇది పాటించి చూడండి, చాలా మార్పు కనిపిస్తుంది. This is very useful information for you. కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని మంచి వీడియోస్కి నాకు కూడా ప్రోత్సాహం ఉంటుంది. సో మరొక మంచి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఆ మహాలక్ష్మి కటాక్షం మనందరి మీద ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఆ దేవి కరుణ లభించాలని ఆశిస్తూ శ్రీ శ్రీ అయి నమః.